శ్రీమాత్రే నమః. అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. రేపు పోలిపాడ్యమి. కార్తీక శుక్ల పాడ్యమి రోజున ప్రారంభమైన ఆకాశదీపం కార్తీక అమావాస్య రోజున సంపూర్ణమైన శుభ సందర్భంలో సకల శుభాలు కలగాలని పోలిపాడ్యమి రోజున నదులలో దీపాలు వదులుతాము. రేపు శుక్రవారం అయింది కదా, దీపాలు వదలవచ్చా అనే సందేహం పెట్టుకోకుండా నిస్సందేహంగా నీళ్లలో దీపాలు వదలవచ్చు. సూర్యోదయంతో వారం ప్రారంభమవుతుంది. నదిలో దీపాలు వదలవలసిన సమయం తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే. సూర్యోదయానికి పూర్వం అంటే గురువారమే అవుతుంది. ఇది కార్తీక దీపాలకు సంబంధించిన పాడ్యమి. ఈ విషయం గమనించుకుని నిస్సందేహంగా రేపు తెల్లవారుజామున నీళ్లలో దీపాలు వదలవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, నీళ్లలో దీపాలు వదలడానికి నదికి వెళ్ళగలిగే అవకాశం లేనప్పుడు ఇంట్లోనే తులసి మొక్క దగ్గర కానీ దేవుని మందిరం దగ్గర కానీ అరటి దొప్పలలో దీపాలు వెలిగించి పెద్ద పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీటిలో దీపాలు వదలవచ్చు. పోలిపాడ్యమి కథలో పోలి అత్తగారు తోడికోడళ్ళు నదికి వెడతారు. కానీ పోలి మాత్రం భక్తి శ్రద్ధలతో ఇంట్లోనే పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్లలో దీపాలు వదులుతుంది. పోలి భక్తికి మెచ్చిన దేవదూతలు పోలిని స్వర్గానికి తీసుకువెళ్లారు. కాబట్టి మార్గశిర శుక్లపాడ్యమి పోలిపాడ్యమి పోలి స్వర్గంగా ప్రసిద్ధమైంది. నదిలో దీపాలు వదిలాక పోలి స్వర్గం కథను చెప్పుకుని అక్షింతలు వేసుకుంటారు. ఈ కథలోని ఆంతర్యం భగవంతుని సన్నిధికి చేరుకోవడానికి కావలసింది నిశ్చలమైన భక్తి కానీ ఆడంబరాలు కాదని తెలియజేస్తుంది. అందరూ రేపు తెల్లవారుజామున కార్తీక దీపాలను నీళ్లలో వదిలి సకల శుభాలు పొందాలని ఆకాంక్షిస్తూ పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.